మొదటగా అండి, ఎనీ ఫార్మ్ ఆఫ్ ఆల్కహాల్, అది విస్కీ ఉండొచ్చు, beer ఉండొచ్చు, వైన్ ఉండొచ్చు, ఏదైనా కూడా శరీరానికి సరైనది కాదు, మంచిది కాదు. ఇది చాలామంది అడుగుతూ ఉంటారు, ఫ్రీజర్లో పెట్టిన వాటరా, కుండలో పెట్టిన వాటరా అని. టెంపరేచర్ అనేది సాధారణంగా కొంతమందికి అలర్జిక్ రైనైటిస్ లాంటివి కానీ చలవ పదార్థాలు పడని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు ఫ్రిడ్జ్లో వాటర్ అవాయిడ్ చేయడమే మంచిది. సాధారణంగానే ఫ్రిడ్జర్తో పోల్చుకుంటే మన కుండలో ఉన్నటువంటి నీళ్ళు అనేవి శరీరానికి చాలా మంచివి. సాధారణంగా శరీరానికి నీళ్ళు ఎందుకు అవసరం అంటే, ముఖ్యంగా మనం బయట నుంచి తీసుకుంటున్న గాలి ముక్కు గుండా మన ఊపిరితిత్తులకు ఎప్పుడైతే వెళ్తుందో, బయట నుంచి వచ్చే గాలి 40 డిగ్రీ సెంటిగ్రేడ్లు, 45 డిగ్రీ సెంటిగ్రేడ్ ఈ టెంపరేచర్ ఉన్న దాన్ని చల్లబరచడానికి మన ముక్కులోనే ఒక ఈ వాటర్ అనేది ఒక కూలింగ్ ఎఫెక్ట్. మన కూలర్లకు ఎట్లయితే తడకలు ఎట్లయితే మనం అమర్చి ఆ చల్లగాలి ఎలా అయితే చేస్తుందో, ఈ ముక్కు కూడా ఏంటంటే ఈ ముక్కు గుండా వెళ్తున్నటువంటి వేడి గాలి అనేది ఆ చల్లబరిచి శరీరంలోకి రాబడుతుంది. సో ఎప్పుడైతే మీరు డీహైడ్రేట్ అవుతుంటారో, శరీరంలో తగినటువంటి నీటి మోతాదు ఉండదో, అప్పుడు మనం పీల్చుకుంటున్న గాలి కూడా మనకు చాలా వేడిగా తగులుతుంటుంది. అది ముఖ్యంగా మనం మొదట గుర్తించాల్సిన విషయం, డీహైడ్రేట్ అవుతున్నామని. రెండోది, తలనొప్పిగా ఉండడము, కొంచెం పెదాలు ఎండిపోతున్నట్టుగా అనిపించడము, తేమ ఎక్కువగా శరీరం మీద చేరుతున్నట్టుగా అనిపించడం అనేది మనం గుర్తించవచ్చు. ముదురు రంగులో యూరిన్ రావడము లేదా యూరిన్ అనేది తగ్గుతున్నట్టుగా అనిపించడం అనేది మనం డీహైడ్రేషన్కి గురవుతున్నాం అని గుర్తించడానికి ఎర్లీ సైన్స్. ఇందాక మనం అనుకున్నట్టే ఈ పచ్చళ్ళు, ఉప్పు కలిపినటువంటి పదార్థాలు ఎక్కువ తీసుకున్నప్పుడు నీరు ఎక్కువగా లాగడం వల్ల శరీరంలో నీటి స్థాయి తగ్గి వేడి చేయడం అనేది ఒక విధానం ఉంటుంది. రెండోది ఏంటంటే, మనం ఏ ఆహారం తీసుకున్నా అది మూడు రకాలుగా, మూడు భాగాలుగా విడిపోతుందండి. ఒకటి కార్బోహైడ్రేట్లు, సింపుల్ కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్స్ మన మాంసకృత్తులు, మూడోది ఫ్యాట్ లేదంటే కొలెస్ట్రాల్ అంటున్నాం కదా ఇవి. సో మీరు తిన్నటువంటి ఫుడ్లో కనుక ఇప్పుడు ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇలాంటి వాటిలో సింపుల్ కార్బ్స్ ఉండడము, నీటి శాతం ఎక్కువ ఉండడం వల్ల వీటిని అరగదీసుకోవడానికి కడుపుకి ఎక్కువ సమయం మరియు ఎక్కువ ఎనర్జీ అవసరం ఉండదు. ఎక్కువ అలాంటప్పుడు ఉష్ణోగ్రతలు తక్కువగా రిలీజ్ అవుతాయి. ఎప్పుడైతే మీరు తిన్నటువంటి ఆహారంలో కొవ్వులు, ప్రోటీన్, మాంసకృతులు ఎక్కువగా ఉంటాయి, వాటికి డైజెస్ట్ చేసుకోవడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కడుపు కొంచెం ఎక్కువ ఎనర్జీ యూజ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు రిలీజ్ అయ్యేటువంటి వేడే దాన్ని మనం ఎక్కువగా ఆయిల్, ఎక్కువగా డీప్ ఫ్రైస్ తింటే కనుక వాటికి కొంచెం ఎక్కువ ఎనర్జీ యూజ్ అవుతుంది కాబట్టి అప్పుడు ఉష్ణోగ్రతలు కొంచెం ఎక్కువగా విడుదలవుతాయి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.